నితిన్ హాస్పటల్ డాక్టర్ నిర్లక్ష్యంతో ఒక నిండు ప్రాణం కోల్పోయిన మహేష్ యాదవ్. హాస్పిటల్ ఫర్నిచర్ ధ్వంసం చేసిన మహేష్ బంధువులు. కీసర్లో నితిన్ హాస్పటల్ డాక్టర్ నిర్లక్ష్యానికి ఒక నిండు ప్రాణం కోల్పోయిన మహేష్ యాదవ్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆదివారం కీసర బొడ్రాయి పండుగ నేపథ్యంలో బంధువులు ఇంటికి వచ్చిన మహేష్ యాదవ్ సాయంత్రం ఆరోగ్యం బాగాలేదని స్థానికంగా ఉన్న నితీష్ హాస్పిటల్కి చికిత్స నిమిత్తం వెళ్లిన మహేష్ డాక్టర్ మహేష్కి ఇంజెక్షన్ ఇచ్చి ట్రీట్మెంట్ చేశారు. చికిత్స చేసిన అనంతరం మహేష్ నోటి మాట రాకపోవడంతో ఇక్కడి నుండి తీసుకెళ్ళండి అంటూ అర్జెంట్ అంటూ హుటాహుటిన నాగారం విజయ్ హాస్పిటల్కి తరలించారు. మార్గ మార్గంలోనే మహేష్ మృతి చెందాడు. ఇంజెక్షన్ ఇచ్చిన అనంతరమే మహేష్ యాదవ్ మృతి చెందినట్లు అనుమానంతో మృతుడి బంధువులు హాస్పిటల్ ముందు ఆందోళన దిగారు. నితిన్ హాస్పిటల్లోని ఫర్నిచర్ ఏసీ ధ్వంసం చేశారు.
ఇట్లా ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, అందుబాటులో లేదని చెప్పారు.
డాక్టర్స్ నిర్లక్ష్యంతోనే మహేష్ యాదవ్.
ఆక్సిజన్ ఇట్లా పెట్టలేదు అసలుకి. ఇంజక్షన్ చేయని అలానే పడిపోయినాయి. బాటిల్ తెచ్చి ఆక్సిజన్ పెట్టారు అంతేగాని వాళ్ళు ఇంకేం చేయలేదు అసలు. వాళ్ళు బావా ఇక్కడ సైడ్కి వస్తుందని ఇంటి దగ్గర చెప్పిండు. ఇంటి దగ్గర వాటర్, వేడి వాటర్ తాగి ఇక్కడికి వచ్చి ఇంజక్షన్ ఇప్పించుకుంటాను వచ్చిండు. ఆ డాక్టర్ ఇక్కడికి రాగానే నరానికి 3 ఇంజక్షన్, 3 ఇంజక్షన్స్ ఇచ్చిండంట. ఇంజక్షన్ తీయండి మంచిగా లేచి నాకు ఎట్లా అవుతుందని అట్లనే పడిపోయిండంట. ఇంజక్షన్ 3 నరానికి ఇచ్చాడు. ఇక్కడ 3 నరానికి ఇచ్చి నాకు ఎట్లనో అవుతుంది, ఎట్లనో అవుతుందని అట్లనే పడుకుండు. ఇంకా పల్సున్నాయా, పల్సున్నాయా అంటే పల్సున్నాయమ్మా, పల్సున్నాయమ్మా, అంబులెన్స్ పిలువు, మన పల్సున్నాయమ్మా, ఏం కాదమ్మా, నా దగ్గర పల్సు తగ్గుతున్నాయని అయితే ఉన్నాయి ఉన్నాయి అని చెప్పినాడు. కానీ మాకు ఇంకా అప్పుడు ఏం చెప్పలేదు. వాయిస్ లేదు, ఐస్ ఓపెన్ లేవు, మొత్తం పడిపోయినాడు. 3 ఇంజక్షన్స్ ఇవ్వగానే 3 ఇంజక్షన్స్ ఇవ్వముందుకు మంచిగానే ఉండు. ఆ 3 ఇంజక్షన్స్ ఇవ్వగానే పడిపోయాడు.